గోపాల బాలుడమ్మ నా చందమామ.
రామకృష్ణ పండితుని పుత్రుడా, అలా చూడకు, పోల్చడానికి ప్రయత్నం చెయ్యకు. ఈరోజు వరకు నీ బాబు కూడా నన్ను పోల్చలేకపోయాడు. ఇక విను చింటూ, నేను ఇచ్చే ఒక చిన్న ఆశీర్వాదమే నీ పని పడుతుంది.
అలాగా? అయితే తాతాచార్య నువ్వేనా? నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇక వీళ్ళు నీ శిష్యులై ఉంటారు. తినడానికి నిద్రపోవడానికి తప్ప ఎందుకు పనిచేయరు.
చాలా రోజుల నుండి ఎదురుచూసిన సమయం. ఈరోజు నేను నీకు మొదటి దెబ్బ కొడుతున్నాను.
నువ్వు నన్ను దెబ్బ కొడతావు? నేను నీకు ఏమిస్తానో చూడు, కొంచెం దగ్గరికి రా.
నువ్వు నన్నస్సలు తట్టుకోలేవు. నీకోసం ఒకటి ఆలోచించి ఉంచాను. నువ్వు జీవితంలో ఇంకేమీ ఆలోచించాల్సిన అవసరం లేకుండా. నవ్వుకో, ఎంత నవ్వాలనుకుంటే అంత నవ్వుకో. ఎందుకంటే నా ప్రకటన విన్న తర్వాత నీ నవ్వు ఇంకా స్పృహ రెండూ ఎగిరిపోతాయి. అంతే, ఇంకా కొన్ని నిమిషాలే. నీ వంకతో రామకృష్ణ పండితుణ్ణి ఇంకా తన మొత్తం కుటుంబాన్ని విజయనగరం నుండి బహిష్కరింపచేస్తాను. తర్వాత విజయనగరంలో నువ్వు కనపడవుగా, నీ ముఖం కూడా కనపడదు.
అలాగా? ముఖమైతే నీది కూడా కనపడదు.
ఇదేంటి గురుగారు, ఇప్పటి వరకు రామకృష్ణ పండితుడు మీ పరువు మాత్రమే తీస్తుండేవాడు. కానీ అతని పుత్రుడైతే అన్ని హద్దులు దాటేశాడు.
మీ ముఖం మీద తడితో ఎలాంటి బొమ్మలు వేశాడో చూడండి గురువుగారు.
నా మీద వాంతి చేసి నువ్వు పెద్ద దుస్సాహసమే చేశావు. దానికి ఎటువంటి ప్రాయశ్చిత్తం ఉండదు. ఇప్పుడు నేను దీనికి ప్రతీకారంగా నీ మొత్తం కుటుంబాన్ని విజయనగరం నుండి బయటికి పంపించి తీరతాను.
వెళ్ళు వెళ్ళు కపట పండితుడా. అలాగే వెళ్ళడానికి ముందు ఇది తీసుకో.
ఎంత అల్లరి పిల్లవాడో.
ఇప్పుడు చూడు, నా ముఖం మీద రెండుసార్లు వాంతులు చేసిన కారణంగా ఈ తాతాచార్య నీ కుటుంబాన్ని ఎలాంటి గందరగోళంలో పడేస్తాడో. ఇంకా విను, నన్ను గోమాత అనుకుని పొరపాటు పడకు నాయనా. నేను నక్కని.
నువ్వు చూడడానికి కూడా నక్కవే, అలాగే లోపల కూడా అంతే. కానీ నేను చూడడానికి పువ్వుని, ఇక లోపల నుండి శూలాన్ని. అదిప్పుడు ప్రతిసారి నీకు గుచ్చుకోబోతుంది.
పిల్లవాడు మహారాజా, పిల్లవాడు.
అమ్మా, కొంచెం శుభ్రం చెయ్యి.
అయినా పిల్లలే కదా అలా చేయగలరు. పిల్లలు భగవంతుని ప్రతిరూపాలు. వీళ్ల వాంతులు వాంతులు కాదు, వీళ్ల వాంతులు భగవంతుని ప్రసాదం. పైగా ఈ ప్రసాదం కేవలం అదృష్టవంతులకు మాత్రమే దక్కుతుంది.
కాబట్టి ముసలోడా, మళ్ళీ దగ్గరికి రా, ఇంకా ప్రసాదం ఇస్తాను. ఈసారి నీకు ఎలా స్నానం చేస్తానంటే నీకు జీవితాంతం గంగా స్నానం అనేది అవసరం ఉండదు.
అయితే రామకృష్ణ పండితుని కుమారుణ్ణి అందరూ చూడడం జరిగింది. గురుదేవా, ఇక ఆలస్యం దేనికోసం? మీరు అందరికీ నామకరణం విషయం కూడా తెలియపరచండి.
ముందు నేను చాలా ఆలోచించాను, గ్రంథాల్లో కూడా చాలా వెతికాను. ఎందుకంటే నేను వజ్రం కన్నా తక్కువగా మెరిసే పేరునైతే ఊహించలేను కదా. అందుకే నేను కూడా తనకి పేరు వెతికి ఉంచాను. అదే చిన్న బాబు.
శారద కడుపులో మొత్తం 9 నెలల పాటు ప్రతిరోజు గ్రంథాలు వింటూనే ఉన్నాను. కానీ ఇలాంటి ఒక పేరుని ఎక్కడా ప్రస్తావించడం జరగలేదు.
మహారాజా, జీవితంలో సుఖం, దుఃఖం, లాభం, నష్టం వస్తూనే ఉంటాయి. జీవితంలో అదే అసలైన రుచి. అందుకే నేను ఎలాంటి పేరు పెట్టానంటే అది ఎంతో రుచిగా మసాలాలతో నిండిన పులుపుతో కలగలిపి ఉంటుంది. నేను పెట్టిన పేరేంటంటే ధనియాల రామ్ మిరపకుమార పసుపు బాబు. ఈ పేరు ఎవరు పలికినా వారి నోటిలో నీళ్లురకుండా ఆపుకోలేరు.
ఈ రాణి ముఖం అయితే బానే ఉంది, కానీ మెదడు మాత్రం పచ్చి నిమ్మకాయలా అనిపిస్తుంది. ఈ పేరు వినగానే ఎలా మండిపోతుందంటే ఎవరికి చెప్పుకోలేను కూడా.
మహారాజా, నేను కూడా ఒక అద్భుతమైన పేరు ఆలోచించాను. సువిచార స్వామి. అంటే స్వచ్ఛమైన అలాగే మంచి ఆలోచన ఉన్న స్వామి.
ఆ మంత్రి గారు, పేరు వదిలేండి, పేర్లో ఏముందిలేండి, మీరు నా మిత్రులు అయిపోండి.
మీ గుండ్రటి కడుపు మీద ఎగిరి గంతులు వేయాలని మనసుకి చాలా అనిపిస్తుంది.
మహారాజా, ఒక పేరు నేను అలాగే అత్తయ్య ఆలోచించాం. గోపాలబాబు.
గోపాల బానే ఉంది. అది నా జన్మకారకురాలు శారద పెట్టి ఉంటుంది. కానీ ఈ బాబు, అది నా పేరులో తప్పకుండా నా లడ్డు ప్రియురాలు నానమ్మే తగిలించి ఉంటుంది. ఈవిడకి కేవలం నా మెత్త మెత్తటి బుగ్గలు ముట్టుకోవడమే కావాలి.
నేను చిన్నాన్నని కదా, నేను కూడా ఒక పేరు పెడతాను. ఈయన లామా, ఈయన బలలామా, ఈయన బలలామా, ఆయన లామా.
ఏంటి?
బలరామ, బలరామ. తనేమంటున్నాడంటే నేను రామ, తను బలరామ.
అదే కదా.
అద్భుతం. రామకృష్ణ పండితులు గారు, తమ నవజాత శిశువు కోసం అందరూ ఒకదాన్ని మించి మరొక పేరు వెతికారు. అయితే ఒక పేరు గురించి నేను కూడా ఆలోచించాను.
మహారాజా, కేవలం మీ యొక్క వ్యక్తిత్వానికి మాత్రమే అర్హత ఉంది. మీరే నాకు సరిపోయే పేరు చెప్పగలరు. మీరు చెప్పండి చాలు.
అదేంటంటే, నా ఉద్దేశంలో మీ బిడ్డ పేరు ఏం ఉండాలంటే ప్రభుదేవా.
సరిగ్గా చెప్పారు మహారాజా, సరిగ్గా చెప్పారు.
ప్రభుదేవా.
ఆహా, కృష్ణదేవరాయల మహారాజా, పేరంటే ఇలా ఉండాలి. వింటుంటేనే నాట్యం చేయాలనిపిస్తుంది.
అయితే అందరూ ఎంతో ప్రేమపూర్వకంగా బాగా ఆలోచించి తమ కుమారుడికి పేరు పెట్టడానికి ప్రయత్నించారు. గురుదేవా.
ఆ మహారాజా,
ఇక మీరు ముహూర్తపు సమయం చెప్పండి. దాంతో వీలైనంత త్వరగా బారసాల ఎప్పుడు జరుగుతుంది, దాన్ని ఎవరు చేస్తారో అన్నది మేము నిర్ణయిస్తాము.
మహారాజా, మీ అందరి ఉత్సాహాన్ని కుతూహలాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు బాధగా ఉంది.
దేని గురించి బాధ గురుదేవా? మీరు జాతకం చూడలేదా ఏమిటి?
చూశాను, తప్పకుండా చూశాను. నేను జాగ్రత్తగా జాతకాన్ని పరిశీలించాను.
ఇక జాతకం చూసిన తర్వాత ఏం తెలిసిందని మాత్రం అడక్కండి.
సరే, నేను అడగనులేండి, వదిలేయండి.
లేదు గురుదేవా, మీరు జాతకంలో ఏం చూశారో అని మేమంతా ఎంతో కుతూహలంతో ఉన్నాము.
నన్ను క్షమించండి మహారాజా, నేను మీకు ఏమీ చెప్పలేను. మహారాజా, జాతకంలో ఉన్నదాన్ని నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. ఇక నేను దేన్ని నమ్మలేకపోతున్నానో అది మీకు ఎలా చెప్పగలను మహారాజా?
కానీ గురుదేవా, అసలు విషయం ఏంటో మీరు చెప్తే.
చాలు, నన్ను ఎవరు ఏమీ అడక్కండి, నేను ఏమీ చెప్పలేను. ఎందుకంటే ఏమైనా చెప్పడానికి ముందు నేను ఒకటి పిచ్చివాణ్ణైపోతాను, లేదా సర్వస్వం వదిలేసి స్వయంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను మహారాజా.
లేదు గురుదేవా, ఒకవేళ అలాంటి విషయమైతే మీరు ఏమీ చెప్పకండి.
లేదు మహారాజా, ఒకవేళ నేను చెప్పలేకపోయానంటే అది కర్తవ్యానికి ముఖం చాటేయడం అవుతుంది. కానీ నేను అలా ఎప్పటికీ చెయ్యలేను. ఇది రాజ్యానికి సంబంధించిన ప్రశ్న.
గురుదేవా, మీ మాటలు మాకు ఏవో చిక్కుముడుల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. విషయం స్పష్టం చెయ్యండి. విషయం ఈ బిడ్డ జాతకానికి సంబంధించిన విషయమా లేక విజయనగర రాజ్యపు భవిష్యత్తు గురించా?
మహారాజా, నేను నాలో ఉన్న ఒత్తిడిని అలాగే మీ అభ్యర్థనని అంగీకరిస్తూ మీకు మొత్తం చెప్పేస్తాను మహారాజా. మహారాజా, గణించిన తర్వాత ఒక విషయం తెలిసింది. రామకృష్ణ పండితుల వారి కుమారుడి జాతకం ఇంకా రాజ్యం యొక్క భవిష్యత్తు రెండూ ఒకదాని ఎదురుగా ఒకటి నిలబడడం జరిగింది మహారాజా. ఇప్పుడు వారిద్దరినీ రక్షించడానికి ఈ రాజ్యం నుండి ఈ బిడ్డని బహిష్కరించాల్సి ఉంటుంది మహారాజా.
గురుదేవా, మీరొక బిడ్డ గురించి అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు?
ఒక గురువైన కారణంగా నేను నా మనసు మీద హిమాలయాల్ని ఉంచుకొని కఠోరమైన చేదు నిజాన్ని చెప్పవలసి వస్తుంది. ఇక ఇదే నిజం మహారాజా. ఈ బిడ్డ బహిష్కరణే ఒక్కగానొక్క దారి.
అయ్యో దేవుడా, ఈ రోజు ఈ దర్బారులో నాకు మొదటి రోజు. కానీ ఈయన ఈ రోజు నన్ను రాజ్యం నుండి పంపించడానికి కంకణం కట్టుకున్నారు.
గురుదేవా, మీరు చెప్పిన విషయంలో మీకు ఎటువంటి అనుమానము లేదన్న నమ్మకం మీకుందా?
మహారాజా, లెక్కలు వేసిన తరువాత ఈ బిడ్డ విజయనగరానికి అమంగళం, అపశకునం అన్న విషయం తెలిసినప్పుడు మహారాజా నేను నిస్సహాయుడినైపోయాను. నేను ఆలోచించి అర్థం చేసుకునే శక్తి శూన్యమైపోయింది మహారాజా.
లేదు, అలా జరగడానికి వీల్లేదు అత్తయ్య.
గురుగారు ఏం మాట్లాడినా కూడా ఆలోచించి మాట్లాడండి. ఒకవేళ ఆ పైవాడు శబ్దం చేయకుండా కొట్టే దెబ్బకి మీకు శబ్దం రాకుండా పోతుంది.
అయ్యో ధని, పైవాడి దెబ్బ ఎప్పుడు పడాలంటే అప్పుడు పడుతుంది. అమ్మగారి కర్ర దెబ్బల వర్షం వాతావరణం చూడకుండా ఎప్పుడైనా కురవచ్చు. మొహం పగలకుండా బతికిపోయింది చూడు.
నేను మీ మాటల్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, అలాగే మీరిలా మాట్లాడడానికి కారణం తెలుసుకోలేకపోతున్నాను.
లేదు రామకృష్ణ పండితుల వారు, నా మిత్రమా, అదేమీ లేదు. ఇది నేను మాట్లాడటం లేదు, ఈ జాతకం చెప్తోంది. నావి కేవలం మాటలే మహారాజా. కానీ బాధపడాల్సిన విషయం ఏమిటంటే నా తాలూకు ఒక్కొక్క మాట నిజమే మహారాజా. చూసుకోండి రామకృష్ణ పండితుల వారు, కానీ నేను మీకు గుర్తు చేస్తున్నాను, తనది గాని తన కుటుంబంలోని ఎవరైనా వ్యక్తి యొక్క జాతకం చూడడం నిషేధం. ఇది అపశకునం మీద అపశకునం అవ్వచ్చు మీ పుత్రుడికి.
తీయండి తీయండి.
ఏం తీయాలి?
ఈ జాతకం మీద నుండి మీ చేతుల్ని, అలాగే మీ సొంత కుమారుడు జాతకం చూసి తన అపశకునాన్ని ఇంకా పెంచుతున్నారు.
శారదా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అలా ఏమీ ఉండదు. నువ్వు స్వయంగా ఒక పండితుడికి భార్యవై ఉండి ఇటువంటి మూఢనమ్మకాలను ఎలా నమ్ముతున్నావు చెప్పు?
మరి ఈ మాటలు చెప్పిన వారు ఆయన కూడా ఒక పండితుడే. కానీ అత్తయ్య, నా చిన్ని తండ్రి ఈ రాజ్యానికి అపశకునం ఎలా అవ్వగలడు?
రామకృష్ణ పండితుల వారు, ఇతని జాతకంలో ఘోరమైన శనిదశ ఉంది. మంగళ కోపంగా ఉంది. రెండు వ్యతిరేక గ్రహాల నీడ ఇతని మిగతా గ్రహాలని చీకటిలోకి తోసేశాయి.
గురుదేవా, జాతకం అంటే ఎవరైనా జన్మించిన తిథి ఆధారంగా ఊహించిన లెక్కలు మాత్రమే. ఒకరి భవిష్యత్తు గురించి నిశ్చయంగా ఎప్పటికీ తెలుసుకోలేం. అందుకే జాతకాన్ని నమ్మి తీరాలి, కానీ ఆ నమ్మకం మూఢనమ్మకంగా మారిపోకూడదు. అయినా భగవంతుడికి తప్ప ఎవరికి తెలుసు ఎప్పుడేం జరుగుతుందో?
ఇప్పుడు నా తండ్రి సరైన దారి పట్టుకున్నాడు. అలానే కొనసాగించండి.
రామకృష్ణ పండితులు గారు, మీరు నిజం చెప్తున్నారు. మాకు కూడా నమ్మకం కలగట్లేదు. ఎవరో చిన్న బిడ్డ ఎవరైతే ఇప్పుడే జన్మించాడో అతను విజయనగర రాజ్యానికి ఎలా హానికరం అవ్వగలడు? ఒక జాతకం అలా ఎలా చెప్పగలదు?
మహారాజా, మహారాజా, మహారాజుకి జయము. అనుమతి లేకుండా దర్బారుకు వచ్చినందుకు క్షమించండి మహారాజా.
ఏంటి విషయం?
మహారాజా, ఒక దుర్వార్త తీసుకొచ్చాను. అకస్మాత్తుగా ఆ చిన్న నది యొక్క పెద్ద వంతెన కూలిపోయింది.
ఏమిటి?
కాపాడండి మహారాజా, సహాయం చేయండి మహారాజా. మహారాజుకు జయము. మహారాజా, రాజ్యంలో ఉత్తర గ్రామంలో వరద నీరు ఎక్కువగా రావడం వల్ల పండిన పంటంతా నాశనం అయిపోతోంది.
ఓ భగవంతుడా, అకస్మాత్తుగా వంతెన విరిగిపోయిందా? అకస్మాత్తుగా వరద నీరు, అకస్మాత్తుగా పంటలు నష్టపోయాయి. శివ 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 శివ. మహారాజా, అకస్మాత్తుగా ప్రమాదాలు ఇలా ముంచుకొచ్చాయేమిటి?
మహామంత్రి గారు,
మహారాజా,
ఇప్పుడు అందిన వార్తల గురించి మీరు వీలైనంత త్వరగా చర్యలు తీసుకోండి.
మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా. నేనే స్వయంగా అక్కడకు వెళ్ళి ప్రాణాలకి సరుకులకి హాని తక్కువగా ఉండేలా చూస్తాను.
మహారాజా, నాకేమనిపిస్తుందంటే నేను అనుమానించినట్టుగా బహుశా ఇది ఆ అరిష్టానికి ప్రారంభం కాదు కదా. ఇది విజయనగరానికి ఘోరమైన అపశకునం.
ఓహో నాన్నగారు, నోరు తెరవండి, వీరికి సమాధానం చెప్పండి. అది విని ఈ ముసలాడి నోరు వెంటనే మూసుకోవాలి.
మహారాజా, నా ఉద్దేశంలో ఈ బిడ్డని విజయనగరానికి దూరంగా పంపించడం అనే నిర్ణయం తీసుకోవడం గురించి మీరు లోతుగా ఆలోచించాలి మహారాజా. ఇదే ఒక్కగానొక్కదారి మహారాజా. బాధాకరమైనదే కానీ భవిష్యత్తులో బాధ నివారణి కూడా. ఇప్పుడు కేవలం ఒకటే చూడాలి, రామకృష్ణ పండితులు ఎవరి ముందు లొంగుతారు? దేశ ప్రేమ ముందా, లేక తన కుమారుడి ముందా?
తండ్రి, ఏ రాజ్యం నుండి నీ కుమారుడిని పంపించి వేస్తున్నారో దాని మీద ప్రేమ చూపించడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉండబోదు.
ఈ విషయం గురించి మీ అందరి కళ్ళల్లో అనుమానం నాకు స్పష్టంగా కనబడుతుంది. ఇక దర్బారు కూడా ఇప్పుడు నా కుమారుడు విజయనగరానికి ప్రమాదాన్ని తీసుకొచ్చాడనే నమ్ముతుంది. కానీ మీరెవరూ చింతించకండి మహారాజా. నా కుమారుడి కారణంగా విజయనగరానికి ఎప్పుడూ ఎటువంటి ప్రమాదం రాదు. నేను రేపే నా కుమారుణ్ణి తీసుకుని విజయనగరం నుంచి దూరంగా వెళ్ళిపోతాను.
అయ్యో నాన్న, ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు దానికి సమాధానం నువ్వు నాకే కాదు, నీ కూడా ఎప్పుడూ చెప్పుకోలేవు.
లేదు రామకృష్ణ పండితులు గారు, మీరు
మహారాజా రామకృష్ణ పండితుల వారిని ఆపడం ఇక వ్యర్థం. ఆపకండి, ఆపకండి, ఆపకండి మహారాజా. ఒక రాజ్య ప్రేమికుడు తన మనసులో నిర్ణయించుకున్నప్పుడు అతని అడుగు వెనకకి పడదు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.